సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట తొంభై ఒకటి. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: తదాత్వే నూతనం సర్వం ఆయత్వం చ పురాతనం న దోషాయైతాదు భయం న గుణాయ చ కల్పతే న గుణాయ చ కల్పతే. భావం: ఆయా కాలాలకు ప్రతి ఒక్కటి క్రొత్తదిగా ఉండి కాలం జరుగుతుంటే పాతవిగా మారతాయి. అలా అయిన క్రొత్తది కానీ పాతది కానీ వాటి గుణదోషాల వల్ల మారవని తెలుసుకోవాలి. పరుగు కాలానుగుణముగా ప్రతి ఒక్కటియు మనకు కొత్తదిగాయుండి మారు పిదప అరయ అటువంటి మార్పులు జరుగుటనిన కాదు, వాటి గుణములచే కానే కాదు, కాదు వాటి గుణములచే కానే కాదు. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.